హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీకు అందరికీ తెలుసు కదా అండి, నేను జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటామని. ఇప్పుడు లాస్ట్ వీక్ ఇక్కడ ఏంటంటే శివరాత్రి వచ్చింది కదండి మనందరికీ. శివరాత్రి వస్తే ఏంటంటే మేముండే ప్లేస్లో చాలా బాగా చేస్తారండి శివరాత్రి. ఇక్కడ మన సైడ్ నార్థన్ సైడ్ వాళ్ళు ఏంటంటే బా చాలా బాగా మొక్కుతారు శివుణ్ణి. మేము కూడా మేళా అంటే ఇక్కడ మేము మూడు సంవత్సరాలు ఉంటున్నాం కానీ మేళా అంటే ఏంటో మనకు తెలియదు అనమాట. సో మేళా చూద్దామని వెళ్దాము, ఇంక ఇట్లా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం కదా అని మేళా మేళా అన్నారని మేళా పెట్టుకుంటూ వచ్చాము. మా ఆయన ఏంటంటే మమ్మల్ని వదిలేసి ఆడాడ బైక్ పార్క్ చేశారు. మేము ఎతికి ఎతికి చచ్చాము మా ఆయన ఎక్కడ వెళ్ళాడని. మొత్తానికి లాస్ట్లో ఫోన్ చేసి చెప్పాడు, మీరు ఇంకా ఆడేబడి ఉండారా, నేను లోపలికి వచ్చేసిన రండి అని. మా బుడ్డదేమంటే పరిగెత్తింది. ఎప్పుడు మన సైడు మేళా, మన సైడు యాత్ర ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు చేస్తాం కదండి, తిరణాలు అంటాం కదా మనము. మా ఊర్లో మేము తిరణాలు అంటాము, వీళ్ళేంటంటే ఇక్కడ మేళా అంటారు. మధ్య మధ్యలో ఫోటోలు కొన్ని పోజిచ్చాము. ఎలా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ వేసెస్ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి ఎంత పైన నుంచి కొండ నుంచి దిగేస్తున్నారు కదా వీళ్ళందరూ. నేను ఎక్కడ పడిపోతున్నారు ఏటబ్బా అనుకున్నాను. మా ఇదిగోండి చూసారా, మా ఆయన వెయిట్ చేస్తున్నారు మా మా కోసము. మేమేంటో పేడ దెబ్బలాగా ఆడే కూర్చో ఉన్నాము. పాపం ఆయన వచ్చేసి పది నిమిషాలు అయింది. మేళా చూడడం ఫస్ట్ టైం మా పిల్లలు. ఇంక చూసుకోండి, మా ఆయన అంటున్నాడు ఎక్కడ జోబీలు ఖాళీ అయిపోతాయి ఏటో అని. ఇదేంటంటే అండి ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు తినే ఫుడ్ అంట. మన సైడు చిన్న చిన్న గడ్డలు ఉంటాయి, ఏ గడ్డలు ఉంటాయి చూసారా, కందగడ్డలు పలసగడ్డలు అంటారు మా సైడ్ అయితే. వీళ్ళు ఏంటంటే కందగడ్డల్ని ఉడకబెట్టి వాటిని తీస్తారంట. ఇక్కడ చూడండి బొమ్మలు గిమ్మలు అన్నీ వేస్తున్నారు. మా పిల్లలు ఇవి చూడంగానే ఎగ్జైట్ అయిపోయినారు బాగా. ఏటమ్మా ఈ బొమ్మలు ఈ కాలు అవి కాలు అవి కాలు ఇవి కాలు అని చెప్పని మా వాడు అడిగేస్తున్నాడు మా ఆయన్ని, ఏట్రా ఈ బొమ్మలు ఏం ఏం చేస్తావు నువ్వు అంటే అవి ఏది చూస్తే అది కావాలంటారు. మీకు తెలిసిందే ఇంక పిల్లలు ఎట్లుంటారు ఏంటి అని. ఫస్ట్ టైం మా పిల్లలు మేళా చూడడం అనేది. మేము ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది కల్లా, కానీ మేము ఎప్పుడు చూసింది లేదు. చెప్పాను జనాలు కిత్తర బిత్తరగా ఉండారండి ఇక్కడ. జనాలు ఏది పడితే అది పామేస్తున్నారు. ఇక్కడ బజ్జీలు చూసారా, ముసలాడు ఎంత బాగా బజ్జీలు వేసేస్తున్నాడు పకోడా. మావాడేంటంటే ఈ గుర్రాలు గుర్రాలు పట్టుకొని చంపేస్తున్నాడు. అరే నువ్వు కూర్చునే గుర్రాలు కాదురా అవి చిన్న బొమ్మలు షో గుర్రాలు అని చెప్పాను అడిగి. మా పోతే అయిపోయింది సైకిల్ బొమ్మలను కొని అని పట్టుకున్నాడు.
అమ్ము ఇదేం గుర్రాలు అయిపోయినాయి. ఇంకా ఐస్ క్రీమ్ కాడికి వచ్చామండి. ఐస్ ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్రీమ్లు వేస్తున్నారు కదా వీళ్ళు. ఐస్ క్రీమ్ని బాగా తురిమేస్తున్నారు. తురిమేసి ఏటేటో ఏదేదో కలర్ వాటర్ వేసేస్తున్నారు. దాన్ని పుల్లలో పెట్టి చెక్కేస్తున్నారు. చూడంగానే అబ్బా నోరు ఊరిపోతుంది కల్లా. అదేటేటో కలిపేస్తున్నారు వాళ్ళు. దాన్ని కూడా తినేయాలని మా పిల్లలు వెళ్ళారు. కానీ మా ఆయన అన్నాడు అది ఏం వాటర్ ఏటో ఏది తినేసి ఏమొచ్చి వెళ్ళిపోద్దో, మళ్ళీ రేపు గట్ల మార్నింగ్ ఏదన్నా ప్రాబ్లం అయితే ఒళ్ళు మొత్తం దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్ది, ఎందుకులే అన్నారు. కానీ మా పిల్లలు మాత్రం వదలలేదు. కానీ చూస్తూ ఉంటే నాకు కూడా అని నోరే ఊరేసింది. కానీ తీసుకో మా ఆయన తీసిలేదు కల్లా. ఈ ముసలాడు ఏంటంటే నెమలీకలు పెట్టి కూర్చున్నాడు.
ఎంత
యంత్రాన్ని అడిగితే ఆడు వాడు రేట్ కొనుక్కోవాలంటే ఆ రేట్ నాకు సెట్ కాలేదు. ఇంకో షాప్కి వెళ్ళాం ప్యాంట్లు కొందామని. ప్యాంట్లు ఒకటి చీప్ ఏమని అనుకుంటే ఆడు చెప్పాడు ఒక ప్యాంట్ నాలుగు వందలని. మా పిల్లలు చూసారా బుడ్డది ఏది దొరికితే తినడానికి పరిగెత్తేసింది. అవి గులాబ్ జాములు అంట. పేరు గులాబ్ జాములు రెడ్గా ఉంటాయి కానీ అదేంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కానీ మొత్తానికి వాళ్ళ నాన్న అడుక్కొని అడుక్కొని మొత్తానికి ఒక గులాబ్ జామున్ అయితే కొనేసినారండి తినడానికి. కానీ నాకైతే భయం వేస్తుంది అట్లుంటుందని. కానీ మా ఆయన మాత్రం వాడు వాడితో బా వాడిని అడుక్కొని అడుక్కొని రేటు తగ్గించి తగ్గించి ఆఖరికి దాన్ని రెండు వందల యాభై రూపాయలకు కొన్నాడు ప్యాంటు.
ఈడన్నా
ఆడేంటో ఏడుస్తున్నాడు ఇవ్వను ఇవ్వనని చెప్పని. మొత్తానికి సాధించాడు మా ఆయన ఆ ప్యాంటును. ఇక్కడ ఏంటంటే మా వాడు అడిగి ఒక దగ్గర ప్లేస్ నిలబడుకునేసాడండి. అదిగో అక్కడ గల్ల చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, మనము మన సైడ్ యాభై రూపాయలు ఇస్తే రింగులు వేస్తామని. అది వేయాలి వేయాలంటే మా ఆయన ఎందుకురా వేసి నువ్వు వేయలేవు అన్నాడు. నేనన్నాను మనం చిన్నప్పుడు చాలాసార్లు వేసాం కదా, ఇయ్యి వాడికి కూడా పోతే అయిపోయింది అన్నాము. కానీ ఆడిచ్చాడు వంద రూపాయలకు మూడు అంట. అది అయిపోయింది కదా ఇంకో షాప్కి వచ్చామండి. అన్నీ అయిపోయినాయి. ఆఖరికి గన్ షాప్కి వచ్చినామండి. ఇంక గన్లు వాళ్తారా, గన్లు వేసి బాన్ చేయడమే. చిన్నప్పుడు మా ఊర్లో కూడా జాతరలో పోతే ఇయే పని అనమాట. అప్పుడైతే మనకు డబ్బులు పెద్దగా ఇచ్చేవాళ్ళు కాదు ఎవరు. ఇంక ఇప్పుడు మందే రాజ్యం కదా, మనం head of the department family కాబట్టి మనం ఎవరు అడిగేవాళ్ళు లేరు. అక్కడ నుంచి ఇంకో చోటకి వచ్చినాం చెరుకు రసం అని. చెరుకు రసం చెరుకు ఒక గ్లాస్ తాగేసాం కల్లా.
ఈ చూడు దర్శు, చూడు దర్శు, ఇటు చూడు దర్శు.
పుట్టినప్పటి నుంచి చాలా జాతరలో చూసాం కానీ ఏ జాతరలో కోడిపిల్ల అమ్మలేదండి. ఇక్కడ ఏంటంటే హిందీ వాళ్ళు కోడిపిల్ల కూడా అమ్మేస్తున్నారు. ఒక కోడిపిల్ల పది రూపాయలు అంట. మా పిల్ల అడుగుతుని ఏడ్చింది కోడిపిల్లని. వాళ్ళ నాన్న ముక్కు మీద ఒకటి తీసుకొచ్చాడు. అన్నీ అయిపోయినాయి. బోకులు కొందామని బోకుల దగ్గరకు వచ్చాము. ఆ బోకులోడికి మాకు సెట్ కాల. ఇంక బాగా ఎండలు మండిపోతున్నాయి కదా, ఐస్ క్రీములు కొన్నాం. అలా పామేసాం ఐస్ క్రీములు, కొంచెము చల్లగా చల్లగా ఉంటాయి కదా అని చెప్పనేసి. ఎండలు దుమ్ము లేపేస్తున్నాయి ఎక్కడ కూడా. మా పిల్లకన్నాను చదువు బాగా చదువుకోకపోతే ఇలా బోకులు అమ్ముకోవాలమ్మి నువ్వు కూడా సంతల్లో జాతరలో, కాబట్టి కష్టపడి చదువు అని చెప్పినాను. మీరేనా తినేది ఐస్ క్రీమ్, నేను కూడా తింటాను ఎత్తుకొచ్చాడు మా ఆయన.
చూస్తున్నారా, అక్కడ కూడా వదలలేదు పాపం మా ఆయన బుర్ర బద్దలైపోతుంది వాళ్ళకి.
చూడు.
ఎందుకులేండి పాపం మా ఆయన బాధ. జోబీలో పైసలన్నీ అయిపోతున్నాయి కల్లా వీళ్ళు ఏవి వదిలేటట్లేదు. ఇంకోసారి మేళా తీసుకురాదని గట్టి వార్నింగ్ ఇచ్చాడు నాకు. వాళ్ళు జాతర ఏమో కానీ ఆఖరికి నేను వచ్చాను బొమ్మలు కొందామని. ఈ జాతరలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి బొమ్మలు. లక్ష్మీదేవి అమ్మవారు, కన సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళు ఉన్నారు. శివుడు, పార్వతీదేవి, కాళికాదేవి అని చెప్పని. మా వాళ్ళు ఆఖరికి బొమ్మలు కూడా వదలలేదు. మా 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 ఆయన అన్నాడు, బొమ్మలు కొనుక్కొని ఏం చేసుకుంటారా మీరు, తినండిరా స్వామి, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం, మేళా వద్దు ఏమొద్దు అన్నాడు. అలా ముందుకొస్తే ఇంకా చైన్లు అయ్యి ఇయ్యి మంచిగా దొరికినాయి.
मेरा मेरा यूट्यूब के लिए ले रहा हूँ।
పంజాబోడు మస్తుగా సింగోడు అన్నీ అమ్ముతున్నాడు. ఇంకా నా కూతురు చెప్పక్కర్లేదు, ఎక్కడ షాప్ ఉంటే అక్కడ.
अच्छा ले लो।
ఆడ అన్నాడు మమ్మల్నే కదా ఆయన కూడా తీయండి హాయ్ అని నేను చెప్పినాడు. ఆయన్ని ఒక వీడియో తీసినాము అట్లా. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి వచ్చినాము. ఇంకా ఆడవాళ్ళు చెప్పగానే ఇంకా నోరు ఊరిపోద్ది కల్లా స్వీట్లు ఎట్లాగో నగలు చూస్తే మెడలో వేసేయాలని. మా పిల్ల ఏది పడితే అది పామేస్తుంది ఎత్తుకొని, ఇది కావాలమ్మ అది కావాలమ్మ, నాకు ఏం తీయాలో కొనట్టు అర్థం కావట్లేదు. మొత్తానికి ఏరిన అనుకోండి చైన్లు గాజులు అయ్యి ఇయ్యి అని. దానికోసం ఇంక వదులుతుందా అది, వదలకపోతే రాచేసి బుర్ర బద్దలైపోతుంది. మా అమ్మ ఇది బాగుంది బాగుంది అని ఆఖరికి కొనేసాము. అన్నీ అయిపోయినాయని పీకలకు వచ్చామండి. పీకలు పాము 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 చిన్నప్పుడు జాతరలో పీకలు వేసి పామితే జనాల పక్కన వాళ్ళని అమ్మనాయాల ఏమిరా నీకు రోగం అంటారు. మేము అది కొందాం ఇది కొందాం అని పామి పామి ఆఖరికి వాడి దగ్గర ఏది కొనలేదు. వాడు తిట్టుకొని చచ్చాడు కల్లా, తిట్టుకుంటే తిట్టుకున్నాడు పదా అని లాక్కొచ్చేసాము. అన్నీ కొన్నాం కదని బ్యాట్ ఒకటి కొన్నాం మధ్యలో మా వాడు క్రికెట్ కోసం అని చెప్పని. ఇంకా ఆఖరికి పులి బొమ్మల షాప్కి వచ్చామండి. పులి బొమ్మలు వేసుకున్నాం, తోలు బొమ్మలు ఆట ఆడతారు కదా మన ఊర్లో. మా వాడు పులి బొమ్మ పులి బొమ్మ మాస్క్ అంటే వేసుకున్నాం. మా పిల్ల చూడండి మధ్యలో సింహం బొమ్మ వేసింది. మధ్యలో బొమ్మలు వేసుకొని అక్కడ బొమ్మలు కొన్ని కొన్నామండి. మా వాడికి ఈ మాస్క్ భలే నచ్చిందండి, ఏదో ఫేమస్ అంట. అది వాళ్ళు అక్కడ కనిపిస్తుంది టెంపుల్ అండి. మేము టెంపుల్ మధ్యలో వెళ్ళేదారిలో చిన్న చిన్న గృహల్లో వాటర్ వస్తున్నాయి. ఆ నీళ్ళను పడి పడి తాగేస్తున్నారు. అవి కొండల్లో నుంచి దేవుడి దగ్గర నుంచి వాటర్ అని వాళ్ళ ఫీలింగ్ అంట. అలా వెళ్తూ ఉంటే ఎక్కడ వాటర్ కనిపిస్తే ఆ వాటర్ కొండల్లో వాటర్ని తాగేస్తున్నారు జనాలు. ఏటబ్బాయిలు డిఫరెంట్గా తాగుతున్నారు ఈ నీళ్ళు అని అనుకున్నా నేను. అట్లా ఏం ఫీల్ అవ్వకుండా ఎక్కడ వాటర్ పడితే అక్కడ వాటర్ నీళ్ళని కుమ్మేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఒక చిన్న అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. ఆ బ్రిడ్జ్ పైకి ఎక్కి అట్లా దిగి అట్లా గల్లా అట్లా వెళ్తే ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి టెంపుల్ వస్తుంది. చూపిస్తాను మీకు. అది వెళ్తున్నారు చూసారా బ్రిడ్జ్ మీదకి. కింద కనిపించేవి వాటరు.
ఇక్కడ ఏంటంటే జనాలు అందరూ అన్నదానం చేస్తున్నారండి. ఇంకా చెప్పక్కర్లే, అన్నదానం అంటే అందరూ దేవుడి దగ్గరకు వచ్చిన ప్రసాదం కోసం తినేస్తారు కల్లా. ఈ లైన్ చూస్తున్నా అయ్యి బాబోయ్ అనిపించింది నాకు. నేనైతే ఒక్కపొద్దు కాబట్టి ఆ రోజు అన్నం భోజనం చేయలేదు. మా వాళ్ళు మీరు తింటే తినండి, తినకపోతే పడండి అని చెప్పని నేను వెళ్ళి ఒక దగ్గర మూల కూర్చునేసినాను. వీళ్ళందరూ చూస్తే నాకు భయం వచ్చేసింది అట్లే. మొత్తానికి మా వాడైతే అన్నం సాధించుకొని తీసుకొచ్చాడు ప్రసాదం జనాల్లో దూరి. మా పిల్లలకి ఇంకా తినేది కాబట్టి అట్లా ఒక పీసుకి పెట్టేస్తున్నాను, తిన్న టైం అయిపోతుంది ఎండకి అని చెప్పని. జనాలు చూస్తే నాకు ఒళ్ళు అట్టే జీలకరిచ్చింది, ఏటబ్బా ఎట్ట జనాలు ఉన్నారని చెప్పని. మా వాడికి అసలు తినేదే రాదు మా తేజస్కి. ఆడికి ఎప్పుడు స్పూన్తో తినడం అలవాటు. గొప్పగా చెప్పుకోవడం కాదు కానీ ఆడికి అలవాటు లేదండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినా కూడా మనలాగా అన్నం పిసికి పిసికి తినడం అంటే ఇంకా ఇంకా బాగోదు కదా అని చిన్నప్పటి నుంచి. కానీ మాస్క్ మాత్రం మా వాడు వదలలేదు చూసారా, తలకి అట్లా వేసుకున్నాడు. ఆడు తినలేక ఆడి బాధ మీకు అర్థమవుతుంది చూడండి. కారం అస్సలు తినడు మా వాడు, కానీ బట్ ఫస్ట్ టైం తిన్నాడు, ఎట్లా పావినాడు. చూసారు ఎంత బాగా రాజమా, పప్పు, రైస్ అన్నీ పెట్టారండి. టెంపుల్ దగ్గర దగ్గర వచ్చాము. ఎంతసేపు నువ్వే ఆడతావు, నాకు కొంచెం సేపు ఇవ్వు అన్నయ్య అని మా పిల్ల మూతికి మాస్క్ వేసి ఎగిరింది. టెంపుల్ దగ్గరకు వచ్చామండి. జనాలు కిసర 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 అంటున్నారు. ఈ టెంపుల్కి ఉన్న విశేషం ఏంటంటే టెంపుల్లో డిఫరెంట్గా అందరూ పొంగలన్నాలు అవి ఇవి మనకు అన్నదానం చేస్తారు. ఇక్కడ ఏంటంటే స్పెషల్గా జిలేబీలు పెట్టారండి. జిలేబీలు, గులాబ్ జాములు. మా ఆయన చెప్పిన ఏమే జిలేబీలు వస్తున్నాయి తీసుకురాబో అని. నాకు జిలేబీలు అంటే పిచ్చి ప్రాణం. వాటిని చూడంగానే నోరు ఊరిపోతుంది కల్లా, కానీ తినడానికి నేను ఒక్కపొద్దు. ఈ టెంపుల్లో బాగా ఫేమస్ ఏంటంటే జిలేబీతో పాటు పూరీలు, సబ్జీలు కూడా మంచిగా పెడతారండి. కానీ ఏం చేస్తాం, తినేంత అదృష్టం లేదు, ఒక్కపొద్దు కాబట్టి. చూసారా ఆడాళ్ళు కూర్చొని మగవాళ్ళు ఎలా ఎంత బాగా రుద్ది రుద్ది పూరీలు వేసేస్తున్నారు. రెండు పూరీలు కొంచెం అంత కేసరి పొంగలు పెట్టి అందరికి వడ్డిస్తారండి వీళ్ళు. దేవుడు ఎంత పుణ్యం చేస్తున్నారో, అబ్బా ఇలా కూడా చేస్తారా అనిపిస్తుంది నాకు. లైన్ చూస్తే చాలా పెద్దదండి, ఇదే గర్భగుడి. నాకు ఆ లైన్ చూడంగానే కళ్ళు దిమ్మ తిరిగినా అట్లా మైండ్ బ్లాక్ అయింది. అయ్యే బాబోయ్ మనం కూర్చొని ప్రసాదాలు తినేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతే బాగుండు అనుకున్నాను. బట్ కానీ మొత్తానికి మా ఆయన ట్రై చేశాడు, ఎవరినో ఒకరిని అడుక్కొని లోపల దర్శనానికి అయితే ఉల్టాగా వెళ్ళాము. జనాలను చూడంగానే భయం వేసిందండి నాకు.
అంతా అయిపోయి వస్తూ ఉంటే ఏంటంటే ఇక్కడ కేసరి పెట్టారండి మళ్ళీ. ఇంకా మనం వదలం కదా ప్రసాదాలంటే. ఇప్పుడు తినపతి పోయినాము, ప్యాకింగ్లో చేసుకొని సాయంత్రం వేసుకొని తినేద్దామని చెప్పాను ఆయనకి. వాళ్ళు ఎంత బాగా పెట్టారంటే కేసరీలు, గులాబ్ జాములు, జిలేబీలు ఇచ్చారండి. మీకందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి మరి, మరో వీడియోతో మీ ముందరకు వస్తాను. బాయ్ అండి.